హలో అండి, దగ్గు తగ్గడానికైతే హోమ్ రెమెడీస్ అయితే తెలుసుకుందామండి. ఫస్ట్ అయితే గోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ తేనె కలిపి తాగడం వల్ల గొంతు అనేది ఉపశమనంగా ఉంటుందన్నమాట. దీంట్లో యాంటీబయాటిక్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలాగే తులసి ఆకులు నీటిలో మరిగించి ఆ నీటిని చల్లార్చి తాగడం వల్ల దగ్గు అనేది తగ్గుతుంది. తులసిలో ప్రతిజీవి గుణాలు అయితే ఉంటాయన్నమాట తులసిలో. అందువల్ల తులసి ఆకులతో వేడి నీళ్ళు తాగడం వల్ల దగ్గు అనేది తగ్గడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. అలాగే అల్లం కషాయాన్ని లేకపోతే అల్లాన్ని చిన్న ముక్కలుగా చేసుకొని ఉప్పు తేనెలో కలుపుకొని నోట్లో ఉంచుకొని చప్పరిస్తూ ఉంటే మాత్రము దగ్గు అనేది కూడా తగ్గడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. అల్లం కొంచెం కారంగా ఉంటుంది కాబట్టి. సొంటి పొడి తేనెలో కలుపు తీసుకోవడం వల్ల పొడి దగ్గు అనేది రాకుండా అయితే ఉంటుందన్నమాట మనకి. ఇది సొంటి పొడి అందరికీ తెలిసిందే కదండి, అలా వేస్తారు వామ్ వాటర్లో. అలాగే మిరియాల పొడి పసుపు కలుపుకొని గోరువెచ్చని నీటిలో తాగడం వల్ల గొంతుకున్న ఇన్ఫెక్షన్ అనేది అయితే పోతుందన్నమాట. ఇది అందరికీ తెలిసిందే. అలాగే కరక్కాయ ముక్క ఒక తీసుకొని దాన్ని బుగ్గన ఉంచుకోవడం, లేకపోతే దాన్ని గోరువెచ్చని నీటిలో ఆ పొడి తాగడం వల్ల కూడా మనకి చాలా వరకు రిలీఫ్డ్గా ఉంటుందన్నమాట. అలాగే ధనియాలు, మిరియాలు, అల్లం కషాయాన్ని చేసుకొని తాగుతూ ఉన్నప్పుడు కూడా దాంట్లో గ్రంథాలు అయితే చాలా వరకు చెప్తూనే ఉన్నాయి. అలాగే పొడి దగ్గు కూడా కొన్ని టిప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఉప్పుని నీటిలో పుక్కిలించి తాగడం వల్ల కూడా గొంతు యొక్క రిలీఫ్ అనేది అయితే ఉంటుందన్నమాట. అలాగే నల్ల మిరియాలు పొడి చేసుకొని కలుపుకొని తాగడం వల్ల నీళ్ళు కొంచెం పొడి దగ్గు అనేది రాకుండా ఉంటుంది. అలాగే కఫ్తో కూడిన దగ్గు అనేది తులసి రసము, తేనె, తమలపాకు రసం తీసుకొని సారాన్ని తాగడం వల్ల కూడా చాలా అయితే ఉపయోగాలు ఉంటాయన్నమాట. అలాగే స్ఫటిక బెల్లం దాంట్లో తేనె కూడా కలుపుకొని తీసుకోవడం వల్ల కూడా పొడి దగ్గు అనేది తాగడానికి తేడా అయితే చాలా వరకు ఉంటుంది.